శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం నలభై ఎనిమిదో సర్గమునందు సీతాదేవి ఎంతయో పరితపించి శ్రీరాముని కొరకై తన సందేశమును లక్ష్మణుకు తెలుపుట, లక్ష్మణుడు మరల గంగానదిని దాటి రథమును ఎక్కుట, సీతాదేవి రోదించుట గురించి వివరింపబడినది. జనకుని కూతురైన వైదేహి లక్ష్మణుని వచనములను విని మిగుల విదాశ విషాదమునకు లోనై మూర్ఛిల్లి పడిపోయెను. ఆ జానకీదేవి ఒక క్షణకాలం పాటు ఒక క్షణకాలమునకు పిమ్మట స్పృహలోనికి వచ్చి కన్నీరు గార్చిచు దీనవదనయై లక్ష్మణునితో ఇట్లు వచించెను. లక్ష్మణ, దుఃఖములను అనుభవించుటకై బ్రహ్మదేవుడు నన్ను సృష్టించినట్లు ఉన్నది. దుఃఖములన్నీయును ఒక్కుమ్ముడిగా నన్ను ముసురుకొనుటకు అదియే కారణము కావచ్చును. నేను పూర్వజన్మలో చేసిన పాపమేమి? ఏ దంపతులనైనా విడదీసి ఉంటినా? లేనిచో పవిత్ర చరిత్ర అయిన నన్ను మహారాజు ఇట్లు పరిత్యజింపడు. సౌమిత్రి, ఇదివరలో అరణ్యవాసమునందు ఎట్టి దుఃఖములు వచ్చి పడినను శ్రీరాముని పాదములను సేవించుచుండుట వలన వాటికి నేను తట్టుకొనగలిగి తిని. సౌమ్యుడా, ఇక మీదట నేను ఆత్మీయులకు దూరముగా ఆశ్రమం నందు ఎట్లు ఉండగలను? ఇట్లు తీరని దుఃఖమునకు లోనైన నేను నా బాధలను ఎవరితో చెప్పుకొనగలను? మహాత్ముడైన రామచంద్ర ప్రభువు నిన్ను ఇట్లు పరిత్యజించుటకు నీవు చేసిన అపరాధమేమి అని అడిగినచో ఆ మునులకు నేను ఏమని చెప్పను? సౌమిత్రి నందన, ఇట్లు పరి ఇట్టి పరిస్థితులకు గురి అయి ఉన్న నేను నేనే గంగాజలములో నా ప్రాణమును పరిత్యజించి ఉండేదానను. కానీ ఇప్పుడు ఆ పనిని మాత్రము చేయను. అట్లు చేసినచో నా భర్త వంశమునకు నష్టము వాటిల్లును. లక్ష్మణ, నీవు రాజాజ్ఞకు బద్ధుడవై ఆయన ఆదేశమును పాటింపుము. దుఃఖముల పాలైన నన్ను ఇచట్నే విడిచిపెట్టి పొమ్ము. కాని నేను చెప్పబోచున్న ఈ మాటలను మాత్రము వినుము. లక్ష్మణ, మా అత్తలందరికీ నేను అంజలి ఘటించి శిరసా ప్రణమిల్లినట్లు తెలుపుము. మహారాజు యొక్క చరణములకు కూడా నమస్కరించి నేను ఆయన కుశలమును అడిగినట్లు పలుకుము. అంతఃపురమునందు గల పూజరాండ్రైన స్త్రీలందరికీ నమస్కరించి నా సమాచారమును తెలుపుము. నిరంతరము ధర్మాచరణమునందే నిమగ్నుడై ఉండెడి మహారాజునకు నా వచనములుగా ఇట్లు విన్నవింపుము.
రఘురామ, వాస్తవముగా sita పరమ పరమ పవిత్రురాలు, మిగుల భక్తి తత్పరయై నిరంతరము నీ హితమునే కోరుకొనుచుండును అని నీవు ఎరుగుదవు. అయినను మహావీర, నలుగురిలో అపకీర్తి పాలగుదునను భయంతో నన్ను త్యజించి దిక్కులేని దానినిగా చేసితివి. లోకోపవాదము వలన నీపై వచ్చిన అపనిందను నేను తొలగింపవలసి ఉన్నది. ఏలనన నీవే నాకు పరమగతి. ధర్మనిరతుడైన రాజునకు ఇంకనూ ఇట్లు తెలుపుము. నిత్యము ప్రజలను నీ సోదరుల వలె ఆత్మీయతో చూచుకొనుచుండుము. ఇది నీకు పరమధర్మము. దీని వలన నీకు శాశ్వతమైన కీర్తి లభించును. నీ ధర్మనిరతను బట్టి ప్రజలను ధర్మపరాయణులగుదురు. మహారాజా, నేనైతే నా శరీరమును గూర్చి ఏమాత్రమూ చింతింపను. రఘునందన, పౌరుల్లో అపవాద భావము ఏర్పడకుండా మెలగవలెను. స్త్రీకి మాత్రము పతియే దైవము, బంధువు, గురువు. అంతేకాదు, పతి ఆమెకు ప్రాణముల కంటేనూ మిన్న. కనుక స్త్రీ ప్రత్యేకముగా ఆయన ఆజ్ఞనే నెరవేర్చుచుండవలెను. కావున లక్ష్మణ, నాకు మారుగా ఈ విషయములన్నింటినీ ఆయనతో వచింపుము. నేను గర్భవతినన్న విషయమును పట్టించుకొనక ఇప్పుడే వెళ్ళుము. సీతాదేవి ఇట్లు పలికిన పిమ్మట లక్ష్మణి మనస్సు మిక్కిలి పరితాపమునకు గురి అయ్యెను. అనంతరము అతడు భూమిపై సాగిలపడి ఆ దేవికి మొక్కును మ్రొక్కుచు అతనికి మాట్లాడుకు గొంతు పెగలదయ్యెను. అతడు బిగ్గరగా ఏడ్చుచు ఆమెకు ప్రదక్షిణమునర్చెను. క్షణకాలము ఆలోచనలో మునిగి ఆమెతో ఇట్లనెను: సాధ్వీమణి, నీవు ఏమి చెప్పుచున్నావు? నేను ఇంతవరకును నీ వదము వదనమును చూచి ఎరుగను. కేవలము నీ పాదములు మాత్రమే దర్శించియుంటిని. రామచంద్ర ప్రభువు లేని సమయమున ఈ వనమునందు నీ వైపు ఎట్లు చూడగలను? ఆమెతో ఇట్లు పలికి అతడు మరలా ఆమెకు ప్రణమిల్లి నావలోనికి ఎక్కెను. పిమ్మట ఆ స్వామి, ఇక నావను పోనిమ్ము అని పడవ్వానికి ఆజ్ఞ ఇచ్చెను. అంతులేని శోకమున మునిగి ఉన్న లక్ష్మణుడు గంగ యొక్క ఉత్తమ Uttara తీరమునకు చేరి బాధతో దిక్కుతోచని వాడై త్వర త్వరగా రథమును అధిరోహించెను. పిదప అతడు తలను వెనుకకు త్రిప్పుచు ఆ దేవి కొరకై చూచుచుండెను. అప్పుడు ఆ తల్లి ఆవలియొడ్డున దిక్కులేని దానివలె ఏడ్చుచు నేలపై పడి పొరలాడుచుండెను.
క్రమముగా అతని ప్రయాణము అయోధ్య వైపుగా ముందుకు సాగెను. దూరముగా వెళ్ళిపోవచ్చున్న రథమును లక్ష్మణుని కనుచూపు మేర వరకు పదే పదే చూచుచూ ఉద్విగ్నురాలైయున్న సీతాదేవిలో శోకము కట్టులు త్రెంచుకొనెను. సాధ్వీమణుల్లో మేలుబంతి అయిన ఆ దేవి తన సమక్షమున భర్త లేకుండుటచే దుఃఖభారముతో కృంగిపోయెను. అంతటా ఆ యశస్విని నెమళ్ళ క్రేంకారములతో ప్రతిధ్వనించుచున్న ఆ అరణ్యమునందు దుఃఖముతో బోరున ఏడవసాగెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు నలభై ఎనిమిదో సర్గము సమాప్తం.